శ్రీ గురు చరిత్ర 52వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఎవరికైతే అప్పుల బాధలతో సతమతమవుతున్నారో, ఎవరికైతే తల్లిదండ్రులకు ఆరోగ్యాలు బాగాలేవని బాధపడుతున్నారో, అలాగే మీ ఆరోగ్యాలు నయం కావడం లేదు, మా పిల్లలకి రోగబాధలు ఉన్నాయండి అని బాధపడుతున్నారో, ఇలా అన్ని రకాలైనటువంటి సమస్యలకి కూడా ఏకైక పరిష్కారం శ్రీ గురుదేవుల యొక్క అనుగ్రహం ఈ వీడియో వినడం ద్వారా వస్తుంది మీకు. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అంతవరకు కూడా ఎంతో ఆసక్తితో శ్రీ గురుని యొక్క లీలలు కోరి కోరి చెప్పించుకున్నటువంటి నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా అలా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. నకశిక పర్యంతము కూడా కించిత్తైనా కూడా చలనం లేకుండా శిలా ప్రతిమలాగా అలా నిలబడిపోయాడు, ఉండిపోయాడు. అతని శరీరమంతా కూడా వెంట్రుకలు నెక్కబడుచుకొని ఉన్నాయన్నమాట. చెమట బిందువులు ఏర్పడ్డాయి, చెమట బిందువులు నిలిచాయి. అతని శరీరం అంతా కూడా కంపించిపోతుంది, ఇలా వణుకుపోతుంది. అతని ముఖంలోని భావమంతా కూడా పూర్తిగా మారిపోయింది. అతని కన్నుల నుండి సంతత ధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ 8 విధాలైనటువంటి భక్తి భావాలతోనూ అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించినటువంటి సిద్ధముని లోకహితం కోరి అతన్ని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నాడు. కాబట్టి అతన్ని శరీరాన్ని తమ చేత్తో ఇలా నిమిరాడు. వాత్సల్యంతో ఆలింగనం చేసుకుని ఇలా అన్నాడు, శిష్యోత్తమ నామధారక, లేనాయనా, నువ్విప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నమయ్యావు. శ్రీ గురు లీలామృతం పానం చేసి శ్రీ గురు చరణ కమల ధ్యానం అనేటటువంటి సహజ సమాధిలో నిలిచినటువంటి నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీ గురుని ఇలా స్తుతిస్తున్నాడు. స్వామి, అచించులైనటువంటి మిమ్మల్ని ఎలా ధ్యానించేది? సర్వగతులైనటువంటి మిమ్ము ఎక్కడికని ఆహ్వానించేది? ఈ విశ్వానికే ఆశ్రయమైనటువంటి మీకు ఆసనం సమర్పించేది ఎలా? తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాదపద్మాలను దేంతో కడిగేది? విశ్వకర్తవు సర్వకర్తవు అయినటువంటి మీ చేతులతో అర్ఘ్యం సమర్పించేది ఎలా? సప్త సముద్రాలనే కాకుండా ఈ విశ్వమంతటినీ కూడా కడుపులో దాచుకున్నటువంటి మీకు ఆచమనం నేను ఎలా సమర్పించగలుగుతాను? శుద్ధ సత్వస్వరూపులైనటువంటి మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని మరి మేము స్నానం చేయించేది? ఆకాశమే శరీరంగా కలిగినటువంటి మీకు నేను సమర్పించగలిగినటువంటి వస్త్రం ఏముంది? చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మదేవుని సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభమేముంది? సర్వజీవుల తాపాల్ని హరించగలిగేటటువంటి మీకు గంధలేపాల్ని ఏమి చేయగలదు? కోరికలే లేని మీకు ఏ పూలు సమర్పించినా మీకు ప్రీతి నర్చగలుగుతాను.
స్వయం సంతుష్టులు, మీ అంతకు మీరే సంతోషపడతారు. ఆత్మానంద స్వరూపులైనటువంటి మీకు నేను సమర్పించగలిగినటువంటి ధూపం ఎక్కడుంది? స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులైనటువంటి మీకు నేను దీపం సమర్పించడమా? జగత్ పోషకులైనటువంటి మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలుగుతాను నేను? నిత్య సుముఖులైనటువంటి మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనం? నక్షత్రగ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనాలిస్తూ సర్వ జీవుల హృదయాలలోనూ అలాగే విశ్వమందంతటా కూడా ప్రణవోచ్చారణ కొనసాగిస్తూ మీ మహిమను కనుక కీర్తిస్తుంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలి? మిమ్మల్ని ఎలా స్తుతించాలో నాకు తెలియడం లేదు. సర్వగతులైనటువంటి మీకు ప్రదక్షిణం ఎలా చేయాలి? ఈ నామరూపాత్మకమైనటువంటి విశ్వమంతా మీ పాదమే అయి ఉంటే నేను ఎక్కడ నమస్కరించేది? నా లోపల వెలుపల నిండి ఉన్నటువంటి మీకు ఎచ్చడికని ఉద్వాసన చెప్పేది అన్నాడు. అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని, నాయనా, నీవిలా అంతర్ముఖుడవై నిశ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తుకు ఎవరు ఉద్ధరిస్తారు? ఉద్ధరించేదెలా? ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీ గురుని యొక్క సంకల్పము. ఆయన చూపినటువంటి మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తూ మనకు ఆయన అభీష్టానికి నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం. నువ్వు ఇలా కూర్చుండిపోతే అది ఎలా సాధ్యం, సంభవం? కాబట్టి నీవు మేల్కొని శ్రీ గురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు అతన్ని మేల్కొలిపారు. నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధమునిని చూసి, స్వామి దయామయ విశ్వాధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగలగనటువంటి నౌక వంటి వారు మీరు, నా పాలిట శ్రీగురుడు మీరే అని చెప్పి ఆయనకు సవినయంగా నమస్కారం చేశాడు. సిద్ధయోగి సంతోషించి, నాయన, శ్రీ గురు కథాశ్రవణమందు నీకు అలాంటి శ్రద్ధ శాశ్వతంగా నిలుపుకో. నీవు ఈ గ్రంథాన్ని, ఈ గురుచరిత్ర నిత్యపారాయణం చేస్తుంటే యహపరాలు రెండూ కూడా సిద్ధిస్తాయి. ఒక శుభముహూర్తాన్ని నువ్వు పారాయణం చేసేటటువంటి స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలను స్తుతించు. అటు తరువాత శ్రీగురునికి మానసోపచార పూజ చెయ్యి. పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శమింపజేసుకో, తగ్గించుకో. అప్పుడు దీపం పెట్టి గురువుకి పెద్దలకి మనసా నమస్కారం చేసుకో. ఉత్తర దిక్కుగానో లేకపోతే తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజు 9వ అధ్యాయం చివరి వరకు, రెండవ రోజు 10వ అధ్యాయం నుంచి 21వ అధ్యాయం చివరి వరకు, మూడవ రోజున 29వ అధ్యాయం చివరి వరకు, నాలుగవ రోజున 35వ అధ్యాయం చివరి వరకు, ఐదవ అధ్యాయం 38వ అధ్యాయం చివరి వరకు, ఆరవ రోజున 43వ అధ్యాయం చివరి వరకు, చివరి రోజు గ్రంథాంతం వరకు విద్యుక్తంగా నీవు gurucharitra parayanam చేయాలి. తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. సప్తాహ పారాయణ చేస్తున్నంత కాలం భూమిపై నిద్రించడమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళని సత్కరించాలి. ఇలా నిర్దుష్టంగా శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తే తప్పక గురు దర్శనం అవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా భగవంతుణ్ణి సేవించుకోగలుగుతారు అని చెప్పి చెప్పారు. శ్రీ జయ గురుదత్త, శ్రీ గురుదత్త.